మీకు ఒక సస్పెన్స్ అండి. ఏంటంటే ఇప్పుడైతే ఏ బండి మీద అయితే కూర్చున్నామో, ఏ బండి మీద అయితే నా జర్నీ స్టార్ట్ అయిందో, జర్నీ సాగుతుందో కూడా, కానీ ఈ బండి అనేది వెళ్ళిపోతుంది. రమేష్ అన్న అమ్మేస్తున్నాడు. అండ్ అందరికీ నా పేరు వచ్చేసి గిరీష్. ఆల్రెడీ నేను మీ అందరికీ తెలిసే ఉంటాను. మన విజయవాడ ట్రక్ ప్లస్ రమేష్ అన్న బండి మీద ఉంటాను. నాకు ఎప్పటి నుంచో డ్రైవర్ అవ్వాలనే కోరికతోటి నేను రమేష్ అన్న అయితే అప్రోచ్ అవ్వడం జరిగింది. అన్న వెంటనే సరే అన్న అయితే రా, నేను నీ సపోర్ట్గా ఉంటానని అన్నాడు. అలాగే నాకు కూడా చాలా సపోర్ట్గా ఉన్నాడు. నేను ఆల్మోస్ట్ రమేష్ అన్న దగ్గరికి వచ్చి 2 నెలలు అయింది. ఇంకా నా డీటెయిల్స్కి వచ్చేసరికి మాది వచ్చి రాజమండ్రి దగ్గర చిన్న పల్లెటూరు. నేను వచ్చేసి నాకు ఒక 6 ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే నేను ట్రాక్టర్, కారు, DCM కూడా నడిపేవాను. నేను ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను విజయవాడ ట్రక్ వ్లాగ్స్ రమేష్ అన్న బ్లాగ్స్ అన్నీ కంటిన్యూ చూస్తున్నాను. చూసి ఒక రోజు ఎప్పుడో అన్నతో జర్నీ చేయాలి, అన్నను కలవాలి అన్న ఉద్దేశంతో ఒక 2-3 సార్లు నేను మెసేజ్ చేయడం జరిగింది. మెసేజ్ చూసి అన్న వెంటనే రెస్పాండ్ అయ్యాడు. రెస్పాండ్ అయ్యి నెంబర్ పెట్టాడు. నెంబర్ పెట్టి అయితే నేను కాల్ చేశాను. సరే అన్న రా అన్న, నువ్వు కూడా నేర్చుకుంటాను అంటున్నావు కాబట్టి, నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నా దగ్గర సపోర్ట్ నేను చేస్తాను అన్నాడు. అలాగే తన సపోర్ట్ నాకు చాలా బాగా అనిపించింది. చాలా బాగా చూసుకుంటున్నాడు కూడా. అంత సపోర్ట్ చేసి అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నేను ఇప్పుడు నా పొజిషన్ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ ఉన్నాను. నేను లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ డ్రైవింగ్ సీట్కి వెళ్ళాలనేది నా కోరిక. నాకు ఆల్మోస్ట్ లెర్నర్ లైసెన్స్ ఉంది, అంటే 4 వీల్ లైసెన్స్ ఉంది. దాని నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఇదన్నీ నేర్చుకొని తర్వాత డ్రైవింగ్ సీట్కి వెళ్ళి ఒక డ్రైవర్ అవ్వాలనే కోరికతోటి నేను ఈ లారీ మీదకి అయితే రావడం జరిగింది. నాకు లారీ నేర్చుకోవాలనేది కూడా ఒక కోరిక. అందరూ అంటూ ఉంటారు, చాలామంది అంటూ ఉంటారు, రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు ఆ లారీ వాళ్ళు ఇలాగా, లారీ వాళ్ళు అలాగా, అలా ఇలాగా అని అంటూ ఉంటారు. కానీ అదంతా వాళ్ళ ఊహ. ఒక్కసారి లారీ ఎక్కి ఊరు దాటి బయటికి వెళ్ళి రోడ్డు ఎక్కితే వాళ్ళు పడే బాధలు ఏంటనేది దగ్గరుండి చూసినోడికి తెలిస్తే తప్ప వేరే వాడు ఎవ్వడికీ తెలియదు. ఎందుకంటే ఆ లారీ వాళ్ళు అలా చేస్తారు, లారీ వాళ్ళు ఇలాగ వెళ్తారు, అలా చేస్తారు, ఇలా చేస్తారు అని అనుకుంటారు. అది చాలా రాంగ్. వచ్చి మీరు ఒక వారం కాదు, ఒక నెల కాదు, ఒక్కరోజు లారీ డ్రైవర్తో ఉండి చూడండి, వాళ్ళు పడే బాధలు ఏంటో, వాళ్ళు పడే కష్టాలు ఏంటో అనేవి మీకు తెలుస్తాయి. అప్పుడు లారీ డ్రైవర్ అంటే ఏంటో, డ్రైవర్ అనేది అంటే ఏంటో, ఆ రెస్పాండ్ అనేది ఎలా అవుతుందో, వాళ్ళు ఎంత రెస్పాన్సిబుల్గా ఉంటారో. ఒక్కరోజు ఒక లారీ డ్రైవర్ కానీ సెలవు పెట్టాడంటే మొత్తం అన్నీ ఎక్కడే అక్కడ ఆగిపోతాయి. మనం తినేవి కానీ, తాగేవి కానీ, కట్టుకునేవి కానీ ఎక్కడికక్కడ అన్నీ బంద్ అయిపోతాయి. అందుకనే కనీసం డ్రైవర్కి రెస్పెక్ట్ ఇవ్వడం కొంచెం చేయండి అన్న. ఎందుకంటే చాలామందిని అంటే నేను చూసినంత వరకు అయితే చాలామంది అలాగనే అనుకుంటున్నారు. సో నాకైతే ప్రజెంట్ అయితే నేను లెఫ్ట్ సైడ్లో ఉన్నాను. లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళి ఒక డ్రైవర్ని అవ్వాలని నా కోరిక. అందుకే నేను ఎప్పుడు కొత్తగా నేను కూడా ఛానల్ స్టార్ట్ చేయడం ఛానల్ పెట్టుకున్నాను. అది వచ్చేసి Godhavari vlogs girish. మీ సపోర్టు నాకు ఉంటుందని కోరుకుంటున్నాను, ఉండాలని ఆశిస్తున్నాను. Okay, thank you so much. ఇది నా ఫస్ట్ వీడియో, దయచేసి నన్ను అందరూ సపోర్ట్ చేయండి. Thank you so much.
So ఇదన్నా గిరీష్ అన్న ఛానల్. అయితే మనోడైతే చెప్పాడుగా ముందు, నాకు ఓ రోజు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అన్న ఇది సంగతి నేను వస్తాను అని చెప్పేసి అన్నాడు. సరే రా అని చెప్పేసి అన్నాక టచ్ ఉంది అన్నాడు. నాకు కారు నడపచ్చు, ట్రాక్టర్ నడుపుతానన్నా అని చెప్పేసి అన్నాడు. లెఫ్ట్ సైడ్ పని అయితే తాడు వరకు వేయొచ్చు అన్న అని చెప్పేసి, సరే నేను నేర్పుతా రా అని చెప్పేసి అన్న. వచ్చాడు మనోడికి తాడు కట్టడం, పట్టా కట్టడం మొత్తం నేర్పించేసా. గ్రీజు కొట్టుకోవడం అది ఇది లెఫ్ట్ సైడ్ పైన మ్యాక్సిమం నేర్పించేసా. వంట చేస్తాడు శుభ్రంగా, పొద్దున్నే లేస్తాడు, పొద్దున్నే లేసేసి లెఫ్ట్ సైడ్ క్లీన్ చేసుకుంటాడు, రైట్ సైడ్ క్లీన్ చేసుకుంటాడు, ఎక్కడైనా బండి ఆగితే టైర్లు కొట్టుకుంటాడు. నీట్గా A to Z పని చూపించేసా. మనోడు ఉన్నంతసేపు అయితే ఎక్కడైతే పంచర్ అవ్వాల, సో టైర్లు పంచర్ అవ్వాల. ఇది ఎక్కడ అయినా ఎన్ని రోజులైనా ఇప్పుడు ఎక్కి 3 నెలలు 4 నెలలు అవుతుందా?
3 నెలలు కట్టుకుని అయిపోయింది.
ఈ 3 నెలలు 4 నెలల్లో ఒక పంచర్ అవ్వాల. ఇంతకుముందు వచ్చిన క్లీనర్కి అయితే పంచర్లు పడ్డాయి, తెలీదు చెప్పలేం, అది అదృష్టం. ఇక మనోడికైతే పంచర్లు పడాల, టైర్లు ఇప్పే పరిస్థితి అయితే ఎప్పుడు రాలే. కాకపోతే ట్యూబులు చేంజ్ చేసుకోవడం అది ఇది అది ఇది వచ్చింది కానీ ఎప్పుడైతే రాలే. సో మనోడి ఇంటి విషయాలు అన్నీ అది ఇది మొత్తం నేను వినేసా. వాళ్ళ నాన్నకి ఒకగానొక కొడుకున. సో ఏంటంటే ఒకరి నాకంటే పెద్దోడు, ఒక 2-3 సంవత్సరాలు పెద్దోడు. అయితే ఇంత ఏజ్లో ఉన్నాం కాబట్టి ఏదో ఒక ఫీల్డ్లో సెట్ అయి ఉండాలి. కొద్ది రోజులు ఇది కొద్ది రోజులు అది అన్నాక నేను ఒక చిన్న సజెషన్ ఇచ్చా, నీకు చెప్పేంత అని కాదు కదన్నా, చూసుకో లెఫ్ట్ సైడ్ ఉన్నావు కదా డ్రైవర్ అవ్వు, బాగానే ఉంటుంది, మంచి శాలరీ ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి అని. మనోడు ఏంటంటే మళ్ళీ మాట తీరు బాగా నచ్చింది నాకు. నాకు మనోడి మాటలు చూస్తే ఎవరు గుర్తుకొచ్చారంటే మన నా అన్వేషణ గుర్తుకొచ్చాను నాకైతే. గుర్తుకొచ్చేసి మాట ఏంటంటే ఏదన్నా ఛానల్ పెట్టుకున్నా సరే, ఎవరికన్నా మాట చెప్పాలన్నా సరే ఎట్లుండాలంటే నలుగురు నమ్మేలా ఉండాలి, లేదంటే నవ్వేలాగా ఉండాలి. అలాంటి మాట తీరు మనోడిలో కనిపించింది నాకు. సో అందుకనే మనోడికి నేను ఒక సజెషన్ ఇచ్చా, నువ్వు వేరే అన్నీ వదిలేసి అన్న ముందు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వచ్చి, రైట్ సైడ్కి వచ్చిన తర్వాత ఓ ఛానల్ పెట్టుకో. ఛానల్ ఇప్పటి నుంచి అసలు ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టు అని గైడెన్స్ మనోడికి ఇవ్వటం ఏంటంటే, అందరూ డ్రైవర్లు ఉన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, లేదంటే డ్రైవర్ నుంచి ఓనర్ అయ్యే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. క్లీనర్ నుంచి ఆ డ్రైవర్కు రావడం, డ్రైవర్ నుంచి ఓనర్ అవ్వటం, ఇలా ఎవరు రాలేదు. సో నీకు మంచి స్టేజ్లో ఉన్నావన్నా ఇప్పుడే పెట్టుకో, ఇప్పుడే పెట్టుకొని ఛానల్ మెయింటైన్ చేసుకో బాగుంటుంది. A to Z channel maintain చేసుకోవడానికి దాంట్లో ఎడిటింగ్ కానీ అది కానీ ఇది కానీ మొత్తం నేను సపోర్ట్ చేస్తాను, నేను చూసుకుంటా అని చెప్పేసి మనోడికి మాట ఇచ్చేసిన. సో దురదృష్టం ఏంటంటే మనోడి దగ్గర iPhone 13 Pro మంచి ఫోన్ ఉండేది, అది పోయింది, అది ఇంకా దొరకలేదు ఫోను. ఏంటంటే దొరకపోవడానికి కారణం ఏంటంటే వాడు సిమ్మే ఎట్లా దాంట్లో ఒకటి ఏంటంటే ఈ ఐఫోన్లో ఒకటి మామూలు సిమ్ వేసుకోవచ్చు, ఇంకోటి ఈ సిమ్ చేసుకోవచ్చు. సో మనోడు ఏంటంటే ఈ సిమ్ అనేది చేపిలేదు. ఈ సిమ్ చేపిపోవడం వల్ల అది వాడు ఆన్ చేసినా కానీ సిమ్ తీసేసాడు. సిమ్ ఆన్ చేసి దాంట్లో సిమ్ ఎట్లా సిమ్ వేసాడు అనుకో, ఒక్కసారి సిమ్ వేస్తే ఆ ఫోన్ అనేది ట్రాక్ అయిపోద్ది, ఖచ్చితంగా మనకు మెసేజ్ వచ్చింది. ఒక 3-4 చోట్ల నుంచి అయితే మనకు ట్రాకింగ్ దొరికే అవకాశం ఉన్నది. సో చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం దానికోసం అయితే. ఆ ఫోన్ ఉంటే బాగానే ఉంటుంది మనోడు కూడా వీడియోలు చూసుకోవడానికి చేసుకోవడానికి. సో A to Z అయితే మొత్తం సెట్టింగ్లు అవి ఇవి ఇలా చేసుకో అలా చేసుకో అని చెప్పేసి అని మనోడికి మొత్తం చెప్పేసిన. ఎందుకంటే మాట్లాడే పద్ధతి బాగుంది. మళ్ళీ పోతే క్లీనర్ పొజిషన్లో ఉన్నావు కాబట్టి ఈ క్లీనర్ పొజిషన్ నుంచి డ్రైవర్ పొజిషన్లోకి రా, డ్రైవర్ పొజిషన్లోకి వచ్చేసి మన ఈ కష్టం, మన బాధ్యత, మన ఇలా జర్నీ నలుగురికి చూపి నలుగురు ఆదరిస్తారు అని చెప్పేసి నీ మాట తీరు బాగుంది అని చెప్పేసి అని. ఎందుకంటే ఈ గోదావరి స్లాంగ్ వేరే, తెలంగాణ స్లాంగ్ వేరే, విజయవాడ స్లాంగ్ వేరే, రాయలసీమ స్లాంగ్ వేరే, గోదావరి స్లాంగ్ వేరే. ఆ మనోడిది మాట తీరు బాగుంది, అందుకే నువ్వు మెయింటైన్ చేయన్నా మంచి భవిష్యత్తు ఉంటుంది యూట్యూబ్లో అని చెప్పేసి అని నాకు నచ్చి నేను ఈ సజెషన్ ఇచ్చాను అన్నట్టు. సో మొత్తానికైతే <clears throat> left side బండి మొత్తం నేర్చేసుకున్నాడు. ఎంటీ బండి తోలుతాడు, మా లోడ్ బండి ఇస్తే లోడ్ బండి కూడా తోలుతాడు. నేనే లోడ్ బండి ఎప్పుడు ఇవ్వలే, ఎందుకంటే మనకు చిన్న చిన్న నాకు భయం ఎక్కువ, లోడ్ బండి ఇవ్వకపోవడానికి భయం ఎక్కువ. ఎంటీ బండి అయితే పర్ఫెక్ట్ తోలుతాడు. ఈ ఆటనార్లు కూడా అటు ఇటు అటు ఇటు ఇప్పుడు ఉన్నాగా సర్వీసింగ్ తీసుకురా, అటు తీసుకురా, ఇటు తీసుకురా అంటే మనోడే తీసుకొస్తారు, నేనే వెనకాల బైక్ వేసుకుంటూ వెళ్ళిపోతా. సో ఇది మనోడి ఛానల్. చాలామంది అడిగారు నన్ను, ఎందుకంటే గిరీష్ అన్న ఛానల్ గోదావరి వ్లాగ్స్ గిరీష్ అని చెప్పి సర్చింగ్లో కొడుతుంటే రావట్లేదు అని చెప్పి. రాకపోవడానికి కారణం ఏంటంటే దాంట్లో ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు మనం. ఒక వీడియో అప్లోడ్ చేసేదంటే సర్చింగ్లో కొడితే వస్తుంది. ఇది ఏంటంటే ఈ కమ్యూనిటీ పోస్ట్ ఒకటి, ఇది వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఈ కమ్యూనిటీ పోస్ట్ మన ఛానల్లో ఆ పోస్టు ఆ లింక్ నేను పెడతాను. సో నన్ను ఆదరించినట్టే గిరీష్ అన్న కూడా ఆదరించండి. ప్రతి ఒక్క వీడియో అయితే లైక్ చేయండి, చూడండి మనోడు మాట తీరు అది ఇది కంటెంట్ అయితే బాగుంటుంది. సో ఫస్ట్ వీడియో ఇది, ఆదరిస్తా అని చెప్పి కోరుకుంటున్నా.
అయితే మీకు ఒక సస్పెన్స్ అండి. ఏంటంటే ఇప్పుడైతే ఏ బండి మీద అయితే కూర్చున్నామో, ఏ బండి మీద అయితే నా జర్నీ స్టార్ట్ అయిందో, జర్నీ సాగుతుందో కూడా, కానీ ఈ బండి అనేది వెళ్ళిపోతుంది. రమేష్ అన్న అమ్మేస్తున్నాడు. ఎందుకు అమ్మేస్తున్నారు, దేనివల్ల అమ్మేస్తున్నారు, కారణాలు ఏంటనేది రమేష్ అన్న ఛానల్లో వస్తుంది. అందులో ఆయన చెప్తాడు చూడండి. ఎందుకంటే కానీ నాకు ఫస్ట్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన బండి ఏదంటే నాకు ఇదే బండి. కానీ ఈ బండి వెళ్ళిపోతుందంటే మరి రమేష్ అన్నకి ఎంత ఫీల్ ఉందో తెలియదు. నేనైతే చాలా చాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే దీని మీద నా లైఫ్లో 3 నెలలు దీని మీద గడిపాను. దీని మీదే చిన్న చిన్న బండి వెనక్కి తీయడమైనా, ముందుకు తీయడమైనా, ఎక్కడికైనా అటు ఇటు తిప్పడమైనా అంత బాండింగ్ ఉంది ఈ బండితో నాకు. కానీ అలాంటి బండి అనివార్య కారణాల వల్ల అమ్మేయాల్సి వస్తుంది. మరి తప్పదు, కొన్ని కొన్ని సమయాల్లో మనం అనుకున్నది ఒకటి అయితే జరిగేది ఒకటి జరుగుతూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, కానీ అమ్మాల్సి వస్తుంది. అది ఎందుకు అమ్ముతున్నారు అనేది రమేష్ అన్న ఛానల్లో మీకు ఒక 2 రోజుల్లో అప్డేట్ ఇస్తాడు. దాన్ని అప్పుడు ఆ వీడియో మాత్రం ఇంకా చూడండి, అసలు మిస్ అవ్వద్దు. దాంట్లో మీకు ఎందుకు అమ్ముతున్నావు, దేనివల్ల అమ్మేసావు అన్నది కూడా ఫుల్ డీటెయిల్స్ ఆ ఛానల్లో ఉంటాయి. సో ఫ్రెండ్స్, అందుకనే నేను కూడా ఛానల్ పెట్టుకొని నాకు రమేష్ అన్న అయితే చాలా సపోర్ట్ చేయడు. వీడియో ఎలా తీయాలి, ఎలా ఎడిట్ చేసుకోవాలి, వీడియోలో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు ఉండాలి అనేది కూడా చెప్పారు. ఇంకోటి ఏంటంటే నాకు ఇది ఫస్ట్ వీడియో, కొంచెం నా మాటలు అటు ఇటు ఏమన్నా తేడా పాడా అనిపించినా కొంచెం ఏమనుకోవద్దు. కొంచెం నేను కూడా step by step, step by step update అవ్వడానికి చూస్తాను. అలాగే నా నుంచి మీకు ఏమన్నా కొంచెం మీ నుంచి, సారీ, మీ నుంచి నాకు ఏమన్నా కొంచెం సజెషన్ ఇస్తే, కొంచెం ఏమన్నా వీడియో డిఫరెంట్గా చేసినా, మాట ఏమన్నా డిఫరెంట్గా వచ్చినా కొంచెం నాకు కూడా చెప్పండి. మీ నుంచి కూడా నేను నేర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమంటారని కోరుకుంటూ ఇట్లు మీ గిరీష్.